Nellore Harinathapuram విద్యుత్ సబ్స్టేషన్ సిబ్బంది ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని విధులు నిర్వర్తిస్తున్నారు. భారీ వర్షాలకు హరినాథపురం విద్యుత్ సబ్స్టేషన్లోకి నీరు చేరడంతో సబ్స్టేషన్లోని ట్రాన్స్ఫార్మర్లు నీట మునిగాయి. దీంతో సిబ్బంది సబ్స్టేషన్ ఏరియాలో కాళ్ళు పెట్టాలంటే వణికిపోతున్నారు. సబ్స్టేషన్లో ఉద్యోగులకు భద్రత లేదని సిబ్బంది వాపోతున్నారు. గత 2 ఏళ్లుగా పరిస్థితి ఇలాగే ఉందని అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని సిబ్బంది అంటున్నారు.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీలలో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన ఇంజనీరింగ్, మెడికల్, ఆర్కిటెక్చర్ మరియు హోటల్ మేనేజ్మెంట్ డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటున్నారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్య అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలను తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వబడడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి.